జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల సందర్శనలో భాగంగా యాభై మూడవ దివ్యదేశమైన then తిరుప్పేర్ దివ్యదేశం యొక్క స్థల పురాణం మహత్యం గురించి పురాణాల నుండి తెలుసుకుందాం. ఇప్పటి వరకు నేను చేసిన యాభై రెండు దివ్యదేశాల వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల్లో యాభై మూడవ దివ్యదేశమైన then తిరుప్పేర్ మకర కుళైకాదన్ పెరుమాళ్ దివ్యదేశం తమిళనాడు రాష్ట్రంలో ఆళ్వార్ తిరునగరి క్షేత్రానికి ఐదు కిలోమీటర్ల దూరంలో తిరునెల్వేలి తిరుచెందూరు మార్గ మధ్యలో తామ్రపర్ణి నదీ తీరాన కలదు. తిరుప్పేర్ దివ్యదేశం నవతిరుపతి క్షేత్రాల్లో ఒకటి. తామ్రపర్ణి నదీ తీరంలో ఉన్న తొమ్మిది దివ్యదేశాలను కలిపి నవతిరుపతులుగా పిలుస్తారు. నవతిరుపతి క్షేత్రాలను దర్శించుకోవడం వల్ల నవగ్రహ దోషాలు తొలగిపోతాయని ప్రతీతి. తిరుప్పేర్ దివ్యదేశంను దర్శించుకోవడం వల్ల శుక్రగ్రహ దోషం నివారణ అవుతుందని పురాణాల ద్వారా తెలుస్తోంది. తిరుప్పేర్ క్షేత్రంలో గర్భాలయంలో శ్రీ మహావిష్ణువు మకర నెడుం కుళక్కాదన్ అనే నామంతో కూర్చుని ఉన్న భంగిమలో శ్రీదేవి భూదేవి అమ్మవార్లతో దర్శనమిస్తారు. స్వామివారి రెండు చెవులకు చేపాకారం గల కుండలాలు ఉండడం ఈ క్షేత్రంలోని విశేషం. స్వామి పక్కన శ్రీదేవి భూదేవి అమ్మవార్లు ఉంటారు. పక్కన ఉన్న ఉపాలయంలో లక్ష్మీదేవి కుళైకవల్లి తయారుగా ప్రత్యేక సన్నిధిలో దర్శనమిస్తుంది. ప్రతి వైష్ణవాలయంలో గర్భాలయం ఎదుట గరుడాళ్వార్ సన్నిధి ఉంటుంది. కానీ ఈ క్షేత్రంలో మాత్రం ఎదురుగా కాక కొంత పక్కగా ఉండడం ఇక్కడ విశేషం. పిల్లలు వేదపఠనం చేస్తూ ఉండగా స్వామి వారిని చూసేందుకు గాను గరుడాళ్వార్ను పక్కకి జరగమన్నట్లుగా నమ్మాళ్వార్లు తమ పాసురాల్లో తెలియచేశారు. ఇక్కడ పుష్కరిణి పేరు శుక్ర పుష్కరిణి, విమానం భద్ర విమానం. నమ్మాళ్వార్లు ఈ క్షేత్రంలో మంగళాశాసనాలు జరిపారని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఇప్పుడు ఈ క్షేత్రం యొక్క స్థల పురాణం మహత్యం గురించి పురాణాల నుండి తెలుసుకుందాం. పూర్వము ఒక సందర్భంలో దూర్వాస మహర్షి భూదేవిని శపించగా భూదేవి తన శాపమును పోగొట్టుకోవడానికి గాను తామ్రపర్ణి నదీ తీరంలో శ్రీ మహావిష్ణువు కొరకు చాలా కాలం పాటు తపస్సు చేసింది. ఒకరోజు నదిలో స్నానం చేస్తూ ఉండగా చేతిలో చేపాకారంలో ఉన్న రెండు బంగారు మకర కుండలాలు లభించాయి. అవి చూసి భూదేవి శ్రీ మహావిష్ణువుకు అలంకరించాలని మనసులో కోరుకోగా శ్రీ మహావిష్ణువు భూదేవి ఎదురుగా ప్రత్యక్షమయ్యను. అప్పుడు భూదేవి శ్రీ మహావిష్ణువు రెండు చెవులకు మకర కుండలాలు అలంకరించింది. శ్రీ మహావిష్ణువు భూదేవి యొక్క శాపంను పోగొట్టి భూదేవి కోరిక మీదట ఇక్కడ అర్చామూర్తిగా వెలిసారని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఇంతటి విశిష్టత మహత్యం కలిగిన తేన్ తిరుప్పేర్ దివ్యదేశంను మనం కూడా దర్శించుకుని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్య దేశాల యొక్క స్థల పురాణ మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla. జై శ్రీమన్నారాయణ.